కె గోవిందరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని, అనకాపల్లి జిల్లా. ఈ డోలవన్పల్లి గ్రామంలో అనకాపల్లి జిల్లా పరిధిలో రావికమతం మండలం అర్జాపురం పంచాయతీ పరిధిలో డోలవన్పల్లి గ్రామంలో ఏడు కుటుంబాల వారు అధిక విద్యుత్ బిల్లులు రావడంతో కట్టలేని పరిస్థితిలోనే ఉంటే ఈరోజు విద్యుత్ అధికారులు వచ్చి ఆ విద్యుత్ మీటర్లు కట్ చేశారు. చాలా అన్యాయం. తక్షణమే విద్యుత్ పునరుద్ధరించాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆదివాసీ కొండ గ్రామాలు ఆనుకున్నటువంటి ఈ యొక్క డోలవన్పల్లి గ్రామంలోనే ఈరోజు విద్యుత్ ఛార్జీలు కట్టలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక రెండు ఒక బల్బు రెండు బల్బులు ఒక ఫ్యానే ఉంటుంది. కానీ ఏసీలు వచ్చినట్టు ఈరోజు ఒకరికి ఇరవై ఎనిమిది వేలు, మరి ఒకరికి ఐదు వేలు, ఆరు వేలు రూపాయల బిల్లులు వచ్చాయి. మేము దపదపాలు కడతాం, మా విద్యుత్తుని పునరుద్ధరించండి అని వేడుకున్నా సరే విద్యుత్ అధికారులు మాత్రం దయాదాక్షిణ్యం లేకుండా కట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. మరోవైపు విద్యుత్తుని ఈరోజు ఆదాని అంబానీ సంస్థలకి స్మార్ట్ మీటర్లు తీసుకెళ్లే పరిస్థితిలో ఒక పక్క ఉంటే, మరోవైపు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి జన్మన్ కార్యక్రమంలో గిరిజనులకు ఫ్రీ విద్య, వైద్యం, ఫ్రీ విద్యుత్ అని చెప్పి మరోవైపు సోలార్లు ఏర్పాటు చేస్తామని ప్రచారం చేస్తున్నారు. మరోవైపు ఈరోజు విద్యుత్ అధికారులు ఆ గ్రామంలో విద్యుత్ కనెక్షన్ చేయడం అనేది చాలా అన్యాయం. కాబట్టి తక్షణమే విద్యుత్తును పునరుద్ధరించకపోతే నర్సీపట్నం డిఈ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.
రావికమతం మండలం టి అర్జాపురం పంచాయతీ డోలవానిపాలెం గ్రామం. మాకు కరెంట్ మా విద్యుత్ కట్ చేశారు. నాలుగు విడతలుగా కట్ కట్టుకుంటామనేసి లైన్ మ్యాన్ గారికి బ్రతిమాలిన వినిపి వినిపించుకోకుండా కట్ చేశారు. మాకు.